24/7 అత్యవసర కేసులు చూడబడిన బోర్డులు ఎక్కడున్నాయో దగ్గరలో చూసుకుంటాడు, గబగబ తీసుకుపోతారు అక్కడ పక్కన ఉన్నోళ్ళు. సరే, డాక్టర్ నీళ్ళు వేసి మొహం మీద నీళ్ళు జల్లి లేపుతాడు, ఊరు అడుగుతాడు, పేరు అడుగుతాడు, వయసు అడుగుతాడు. మొన్నే 30 ఏళ్ళు వెళ్ళి 31 వచ్చింది సార్ అంటే, అయితే నీకు అర్జెంట్గా టెస్ట్ చేయాలి పదా అని ఆ ఉన్న కాస్త బ్లడ్ పీకేసి బ్లడ్ టెస్ట్ చేసి తీయటి కబురు, తీయటి రోగం గురించి తీయగా చెవిలో వేస్తాడు. ఏమిటండి ఆ తీయటి రోగం? షుగరు. నాయనా 160 ఉండాల్సింది 180 పోయింది, ఇక నుంచి అవి తినమాక ఇవి తినమాకని చాంతాడు లిస్ట్ రాసిస్తే అవన్నీ చదువుకున్నాగానే మన గుండె జారి గల్లంతవుతుంది. నేను అనుకుంటూనే ఉన్నా మా తాత ముత్తాతలందరూ ఈ రోగంతోనే పోయారు, ఇప్పుడు నా వంతు వచ్చిందని గబగబా నాన్ స్టాప్ బస్సు బస్ స్టాండ్కి వచ్చేసి నాన్ స్టాప్ బస్సులు ఎక్కేసి కూర్చుంటాడు. తీరా చూస్తే ఆ బస్సులో అందరూ తెలిసిన వాళ్ళే, బంధువులు, స్నేహితులు. ఎరా ఎక్కడి నుంచి వస్తున్నావు అని అడుగుతారు. ఏం చెప్తాడండి? అదేదో గోల్డ్ మెడల్ వచ్చినట్టు, గన్నవరం నుంచి ఇప్పుడే వచ్చి లైట్ దిగి వచ్చినట్టు ఆనందంగా చెప్పుకుంటూ ఇంటికి వస్తాడు, నాకు షుగరు, నాకు షుగరు, నాకు షుగరు. ఇంటికి వచ్చేటప్పటికి ఎంత అవుతుందండి?
రెండు.
డాక్టర్ దగ్గర 180తో మొదలైన షుగరు ఇంటికి వచ్చేటప్పటికి 360. ట్యాబ్లెట్లతో మొదలైన షుగర్ ఇంటికి వచ్చేటప్పటికి ఇన్సులిన్ ఇంజెక్షన్ స్థాయికి మన షుగర్ పెరిగిపోతుంది.
ఏంటి?
ఇదే యద్భావం. అలాగే మనం ఎవరన్నా ఇంటికి వెళ్తాం, ఫస్ట్ మర్యాద మంచినీళ్ళు ఇస్తారు. టీయా కాఫీ అంటారు. టీ అని నోట్లో నుంచి వచ్చేటప్పటికే పాపం గబగబా వెళ్ళిపోయి వంటగదిలో టీ పెట్టేస్తుంది. ఈ ఊళ్ళో అందరికీ తెలుసు నాకు షుగర్ రోగం వచ్చింది, అయ్యో టీ తాగితే షుగర్ వేసేస్తే నా కొంపలు అంటుకుంటే కళ్ళు తిరిగి పడిపోతే నన్ను ఎవరు మోసుకుపోతారు, ఈ మహాతల్లికి తెలుసో తెలీదో అని గట్టిగా వరండాలోంచి అరుస్తారు, గట్టిగా వంటగదిలోకి వినపడాలని. అక్కడ ఎంతమంది ఉన్నా పట్టించుకోడు, 10 మందో 20 మందో గుంపుగా ఉన్నారు అక్కడ. అయినా సరే ఆవిడకి వినపడాలి కదా అని ఒక లెస్ టీ అంటాడు. మనం టీ స్టాల్ దగ్గర చూస్తుంటాం, ఒక్కొక్కడు వచ్చి స్టైల్గా చెప్తుంటాడు నాకు లెస్ టీ అని. అక్కడ ఉన్న వాళ్ళందరూ చూస్తారా లేదా తలదిప్పి? ఇక్కడ ఉన్న 10 మంది తలదిప్పి చూస్తుంటారు. పాపం లెస్ టీ అని పాపానికి ఆ పక్కనున్న 10 మంది కేజీలు కేజీలు షుగర్ని ఫ్రీగా మన బాడీలో నింపేస్తారు. రేషన్ కార్డు అవసరం లేదు. అదే నోరు మూసుకుని కూర్చుంటే స్పూన్ షుగర్ లోపల గ్లాసులో వేసినా మన కొంపలే మునగవు. నోరు తెరిచి లెస్ టీ అన్న పాపానికి కేజీలు కేజీలు షుగర్ని నింపేసుకుంటున్నాం. ఇదే యద్భావం. మరి అర్థమైంది కదా, చాలామందికి అర్థమై ఉంటుంది. ఇప్పటి వరకు మనం ఎలా జీవించామో ఇక నుంచి ఎలా జీవించాలి. ఇప్పటి వరకు మనం ఎలా జీవించామంటే మనకి ఏది ఉంటే అది బయట పెట్టుకున్నాం, కష్టాలు, నష్టాలు, బాధలు, రోగాలు, దుఃఖము. ఈ రోజు నుంచి చిన్న మార్పు చేసుకోండి మీ జీవితంలో. అదేంటంటే ఇప్పుడు పక్కింటి ఆవిడ పిన్ని గారు ఎప్పుడు క్లాసులకు వస్తూ ఉండేవాళ్ళు. పిన్ని గారు మంచం ఎక్కింది, పక్కింటి ఆవిడ ఒకటే వచ్చింది, తోడు కూడా లేరు. సరే వచ్చింది, క్లాస్ వినింది. అబ్బా బ్రహ్మాండంగా అర్థమైపోయింది. ఏమని? పిన్ని గారు ఎందుకు మూలపడిందో అర్థమైంది. పోతా పోతా పిన్ని గారు వినలేదు కదా, పిన్ని గారికి వెళ్ళి క్లాస్ అంతా చెప్పింది. పిన్ని గారికి మాత్రం ఒక విషయం బాగా బోధపడింది. అదేంటంటే, నా మోకాళ్ళ నొప్పులు పెరిగిపోవడానికి కారణం
<chuckles>
నేనే. అమ్మ పక్కింటి ఆవిడంటే మళ్ళీ రావాలి, నేను శంకరవార్తాడా శంకరవార్తాడా అని జపం చేసుకుంటూ రావాలి.
నేనే.
ఎందుకంటే ఈవిడ చెప్పబట్టే కదా పక్కింటి ఆవిడకి ఏ పాపం తెలియదు. పిన్ని గారు ఏం చెప్పుకుంది, నాకు మోకాళ్ళ నొప్పులు అని చెప్పబట్టే కదా ఊరంతా అంటించేసి లంకాదహనం చేసింది పక్కింటి ఆవిడ. అసలు ఆ మూలం ఎక్కడుంది తప్పు? అప్పుడు అర్థమైపోయింది ఆవిడికి, అయ్యో నేను మంచం ఎక్కడానికి కారణం నేనే అని ఎలా తగ్గించుకోవచ్చు కూడా అర్థమైపోయింది.
మనలోనే ఉంది. నేనే.
సరే 4 రోజులు వెయిట్ చేస్తూ ఉంది. ఆ పక్కింటి ఆవిడికి ఈ పక్క చుట్టుపక్కల అన్నీ నింపేసింది. ఇంకా 2 టౌన్ వెళ్ళాలి. సరే 2 టౌన్లో కూడా ఉన్నారు. పోతా పోతా మళ్ళీ ఒకసారి పిన్ని గారిని పలకరించి పోదాం, ఏమన్నా బ్రేకింగ్ న్యూస్ ఇస్తుందోనని, లేటెస్ట్ అప్డేట్ ఏమైనా ఇస్తుందోనని వచ్చి మళ్ళీ పలకరించింది. పిన్ని గారు పిన్ని గారు బాగున్నారా అని మళ్ళీ రెండోసారి అడిగింది 4 రోజుల తర్వాత. ఈసారి ఏం చెప్తారండి పిన్ని గారు? మీకు బాగా అర్థమైందమ్మా, చాలా బాగున్నానమ్మా అంటది. ఉత్తిదే కూర్చొని మరీ బిల్డప్ ఇస్తూ నేను చాలా బాగున్నానమ్మా అంది. చూడండి ఇక్కడ ఎప్పుడైతే నేను బాగున్నాననే మాటలు బయటికి వెళ్ళిపోయినాయో ఆవిడ బుర్రలో కూడా నేను బాగున్నాననే ఆలోచన బయటకు వచ్చి తిరుగుతూ ఉంటుంది. అవే మాటలు నేను బాగున్నాను అనే మాటలు పిన్ని గారి నోట్లో నుంచి బయటకు వచ్చి పక్కింటి ఆవిడ చెవిలో పడి, పక్కింటి ఆవిడ ఏం ఆలోచిస్తుంది? ఏది వింటే అది ఆలోచిస్తారు కాబట్టి పిన్ని గారు బాగున్నారంట. చూసారా, పిన్ని గారి ఆలోచన కూడా నేను బాగున్నాను, ఈ రెండు మ్యాచ్ అవుతున్నాయి కదా. పిన్ని గారి ఆలోచన పక్కింటి ఆవిడ ఆలోచన క్యాచ్ చేసి తిరిగి గోడ కొట్టిన బందిలాగా పిన్ని గారు లోపలికి వెళ్ళిపోగానే పిన్ని గారికి ఆరోగ్యం +1. ఇంతకుముందు రోగం రోగం అనుకుంటే ఏం పెరిగింది?
10.
చెప్పుకుంటే రోగం పెరిగింది. ఇప్పుడు బాగున్నాను బాగున్నానంటే ఏం పెరుగుతుంది? ఆరోగ్యం పెరుగుతుంది. అది సరిపోతుందా? ఇంకా 99% ఉంది. ఊరికినే బిల్డప్ ఇచ్చి చెప్పింది అమ్మ నేను చాలా బాగున్నానని. ఇంకా 99% ఆరోగ్యం కావాలంటే ఏం చేయాలి? పక్కింటి ఆవిడ గడ్డం పట్టుకుని, అమ్మమ్మ నీకు పుణ్యం ఉంటుంది, నేను తిరగట్లేదని ఊరంతా చెప్పావు కదా, నేను మంచం ఎక్కాను, నువ్వు నేను బాగా తిరుగుతున్నానని చెప్పిరే అమ్మ నీకు పుణ్యం ఉంటుందంటే చెప్తారండి? చెప్పరు. మీరే చెప్పట్లే, ఇంకా వాళ్ళు ఏం చెప్తారు?
లోకం తీరు. చెడు గురించి చెప్పండి, మనం వద్దన్నా ప్రపంచం అంతా చెప్పేస్తారు, ఊరంతా తిరిగి చెప్తారు. అదే కనుక మంచి గురించి చెప్పమంటే పక్కన వాళ్ళకి కూడా చెప్పరు. ఏ నీకు బాగుంటే నాకెందుకు, మూలపడితే నాకెందుకు, నాకు బోల్డ్ పళ్ళు ఉన్నాయి అని అర్జెంటుగా పళ్ళు గుర్తొచ్చి వెళ్ళిపోతుంది. సరే పక్కింటి ఆవిడ చెప్పనంటుంది, ఏం చేయాలి, మనం రోగం ఎలా తగ్గించుకోవాలి? ఈసారి పక్కింటి ఆవిడ కాకపోతే ఎదురింటి ఆవిడ అవుతుంది. మన ఇరుగు పొరుగు కొదవలేదు కదా, ఎవరో ఒకళ్ళు వస్తారు, ఏమ్మా బాగున్నావా అంటారు. ఏం చెప్పుకోవాలి? ఏది అవసరమో అది చెప్పుకోవాలి. ఇక్కడ పాయింట్ క్యాచ్ చేయండి. ఇన్నాళ్ళు మన దగ్గర ఏది ఉంటే అది చెప్పామో, ఇక నుంచి మనం ఏది అవసరమో అది చెప్పుకోవాలి.
ఏ ఏదో సానుభూతితో ఒక సాయమైనా చేస్తాడేమో అని.
ఏం సాయం అంటించేసి అదే సాయం. ఆ సాయం సాయం అనుకుని వాళ్ళు అడుగడుగునా మెడికల్ షాప్లో, అడుగడుగునా హాస్పిటల్లో. అవునా? ఈ లోకం ఇలా తయారైపోవటానికి కారణం అదే. ఇలా మనం ఈ రోజు నుంచి ఎన్ని కష్టాలున్నా నష్టాలున్నా పొరపాటున కూడా అవి బయట పెడితే ఎన్నో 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 రెట్లు మనమే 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 అనుభవించాలి, తప్పదుగాక తప్పదు. ఇది సత్యం సత్యం సత్యం. మరి ఈ క్లాస్ ఎంత బాగా మీకు అర్థమైందో, అర్థమైందా? మీలో చాలా మందిలో వెలుగు కనపడతా ఉంది, ఎందుకంటే బాగా అర్థమైంది ఈ క్లాసు. మరి తెలియని వాళ్ళందరికీ చెప్పండి, ఫస్ట్ మీరు ఆచరణలో పెట్టండి, ఆచరించండి, అద్భుతమైన ఫలితాలు పొంది పక్కన వాళ్ళందరికీ చెప్పండి. ఎందుకంటే ఎన్ని లక్షలు ఇచ్చినా ఫీజు కట్టినా ఇటువంటి క్లాసు రాదు. ఇటువంటి జ్ఞానం ఆ మాస్టర్స్ ఉచితంగా మనకు అందిస్తున్నారు. నేను ఆ పుస్తకం రాశాను. ఆ పుస్తకం రాసేటప్పుడే నేను ఎన్నో ప్రయోగాలు చేశా. ఒక్క రూపాయి కూడా లేకుండా నా చేతిలో మరి 2 లక్షలతో కంపెనీ పెట్టేశాను. అప్పటికప్పుడు సృష్టించుకున్నాను కంపెనీ. మాటే కదా. మా అంకుల్తో మాకు విభేదాలు వచ్చినాయి, బయటకు వచ్చేసాను. వాళ్ళ చేపల